జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో వేసవి తాపాన్ని తీర్చే విధంగా శ్రీ అన్నపూర్ణ అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్ శ్యామల. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం బుధవారం మార్కెట్ వాటర్ ట్యాంక్ వద్ద మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని మున్సిపల్ కమిషనర్ శ్యామల అన్నారు. ఈ చలివేంద్రాన్ని municipal commissioner Shyamala, ME Trinath, DE Narayanarao చేతుల మీదుగా గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీ అన్నపూర్ణ అన్నదాన ట్రస్ట్ నిర్వాహకులు తరిమి శరత్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తాతాలు గంగాచారి, కోసూరి సురేష్, చింతాడ వరప్రసాద్, తరిమి సుబ్రహ్మణ్యం, ర్యాలీ ప్రకాష్, తరిమి నాగప్రసాద్, నిల్లా రమేష్, శ్రీహరి, గంటి గణేష్, తరిమి సాయి కుమార్, బాబీ, చలపాక కృష్ణ, భవానీ, తరిమి శరత్ విశ్వకర్మ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము మనకి హీట్ వేవ్స్ ఎక్కువగా ఉన్న కారణంగా మొత్తం భీమవరం మున్సిపాలిటీ పరిధిలో మనకి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది, ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ మన SR 2 OHSR దగ్గర మన శ్రీ అన్నపూర్ణ అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన మున్సిపాలిటీ పరిధిలో చాలా చోట్ల ఇదే విధంగా చలివేంద్రాలు 1-2 రోజుల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి వీరు ఇంతకు ముందు కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఈ విధంగా మరి మజ్జిగ, అదేవిధంగా వాటరు, ఇంకా ORS packets కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సప్లై చేశారు. వారికి మన భీమవరం మున్సిపాలిటీ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కామాక్షి అమ్మవారి దివ్య ఆశీస్సులతో భీమవరం పట్టణంలో బుధవారం మార్కెట్ వాటర్ ట్యాంక్ పక్కన శ్రీ అన్నపూర్ణమ్మ అన్నదాన సేవా ట్రస్ట్ దాతలందరి సహకారంతో ఈరోజు భీమవరం మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా ఈ చలివేంద్ర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పెద్దలందరి ఆశీస్సులతో ఎంఈ గారు అలాగే డిఈ గారు అందరి సహాయ సహకారాలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకోవడం మాకెంతో ఆనందదాయకం. అలాగే దాతలందరి సహకారం కూడా మాకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పాదాచారులు అందరూ కూడా ఈ ఎండలు ఎక్కువగా ఉన్నందువలన ఈ చలివేంద్రం కాడ, ఈ చలివేంద్రంలో మేము ఏర్పాటు చేసినటువంటి మజ్జిగను, మంచినీళ్లను కూడా ఉపయోగించుకుని వారు శ్రాద తీర్చుకుని వెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.